హ్మ్.
మళ్ళీ ఓ నాలుగు రోజుల పాటు ప- పత్రికల్లో రాయించడం. ఓ రకంగా చెప్పాలంటే జ ప్రకాశం జిల్లా నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వచ్చిన ప్రతి నెగిటివ్ స్టోరీలో ఎనభై శాతం పాత్ర బాలినేనిది, ఒక ఇరవై శాతం ఈయన మీద కూడా వచ్చినాయి స్టోరీలు.
బాలినేనిదా? హుహు. హ్మ్. హ్మ్.
అది తెలుగుదేశం వాళ్ళకి సంబంధించినటువంటి రాయించుకున్నాయి.
అవును. హ్మ్.
మిగతా ఎనభై శాతం ఈయన రాయించింది.
హుహు. హ్మ్.
ప్రతిసారి ఈయన రాయించినప్పుడల్లా jagan వెలవటం, మాట్లాడటం, ఈయన కొంచెం ఏది తన అవసరం ఏంటో చెప్పుకోవడం అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అక్కడ కార్యకర్తలు ఎవరు అవసరం ఏమైనా తీర్చాడు ఈయన?
అదే గదా! హ్మ్.
లేదు నియోజకవర్గాల సమస్యలు ఏమైనా తీర్చాడా?
హ్మ్.
ఇప్పుడు కర్ణం బలరాంకి ఆ మంచికి వచ్చింది, ఈయన ఏమైనా కూర్చోబెట్టి ఇద్దరి మధ్యన పరిష్కరించాడా?
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక అక్కడ గొల్లి గొట్టిపాటి రవికి అంతకుముందు కర్ణం బలరాంకి సమస్య వచ్చింది, పరిష్కరించాడా?
హ్మ్. హ్మ్.
లేదుగా. చివరికి గొట్టిపాటి రవి నియోజకవర్గం ఓడిపోతూనే ఉందిగా, పద్నాలుగు ఓడిపోయి, పంతొమ్మిది ఓడిపోయి, ఇరవై నాలుగు ఓడిపోయాయి.
అవును. హ్మ్.
ఇంక ఈయన సాధించింది ఏంటి?
హ్మ్.
ప్రకాశం జిల్లాలో క్రిందసారి పంతొమ్మిదిలో కూడా గెలిచింది గొట్టిపాటి రవి.
హ్మ్. గొట్టిపా గొట్టిపాటి రవే గెలిచారు. అవును.
మరి అంటే ఇక అక్కడ ఈయన పాత్ర ఏంటి? ఈయన ఓడిపోయాడు.
హ్మ్. అంటే అద్దంకిలో టీడీపీ పట్టెక్కువలెండి ఫస్ట్ నుంచి.
అదే అనేది ఇప్పుడు అక్కడ నువ్వు సాధిస్తే కదా నీ నీ దమ్ము ఏంటనేది.
హ్మ్. హ్మ్. సాధించలేదు. అదే. అదే. హ్మ్. హ్మ్.
నీ నియోజకవర్గంలో నువ్వు ఓడిపోయినాడు, నీ దగ్గర దమ్ము ఏంటి లెక్క?
అదే. అవును. హ్మ్.
నువ్వు ఆ ఊపులో గెలిచావు. jagan ఊపులో గెలిచిన ప్రతిసారి కూడా నీ ఊపని అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తూ వస్తున్నాడు ఆయన సమస్య
హ్మ్. హ్మ్. ఆయన పెట్టారు కాబట్టి బాచిన కృష్ణ చైతన్య ఎవరినో పెట్టారు గానీ అవ్వలేదు.
అది అది కాబట్టి అక్కడ ఓవరాల్గా ఏంటంటే పార్టీ పరంగా పార్టీకి ఈయన ఎసెట్టా లైబిలిటీనా అంటే ఒక రకంగా ఎసెట్, ఓ రకంగా లైబిలిటీ.
హ్మ్. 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 హ్మ్.
jaganకి లైబిలిటీ, పార్టీకి ఎసెట్.
హ్మ్.
కానీ ఆ పార్టీకి ఈయన లైబిలిటీగా మారిపోయినటువంటి సందర్భంలో ఖచ్చితంగా jagan ఇంకేం చేయడానికి ఏం లేదు అతని చేతిలో.
హ్మ్. కానీ బాలినేని లాంటోళ్ళని వదులుకుంటే ఒక సామాజిక వర్గమే వైసీపీకి దూరం అయిపోద్ది ఆ జిల్లాల్లో. అందుకని వదులుకో వదులుకోలేకపోతున్నారా అనేది.
jagan ఏం కులం మారడు కదా, అదే కులాలు కులం.
హ్మ్. మారదులెండి. అంటే స్థానిక.